సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Hi అన్న.
హాయ్.
అంటే నిన్న ఇష్యూ జరిగిన దగ్గర నుంచి మీకు ఏ టైంకి తెలిసింది అంటే కరెక్ట్గా ఇది?
మాకు నిన్న రాత్రే తెలిసింది మాకు. మాకు రాత్రి తెలియగానే మేము నమ్మలేకపోయినాం. మేము ఆయన చందు అట్లా చేసుకుంటాడా అది ఇది అని అందరికీ ధైర్యం చెప్పేటోడు ఆయననే ధైర్యం లేకుండా అయిపోయింది. అట్లా అని చెప్పి చెప్పేటోళ్ళు లేక.
ఏమవుతారన్న మీకు?
మేము ఫ్రెండ్స్ అవుతాం. ఫ్రెండ్స్ ఇప్పుడు కాదు, మేము చాలా పాత ఫ్రెండ్స్. మేము ఆయన సీరియళ్ళలో పోయినప్పటి నుండి జర కలవక జర తక్కువ అయిపోయింది.
అంటే యాక్సిడెంట్ అయిన తర్వాత మిమ్మల్ని ఏమైనా కలిసారా?
ఆ ఫోన్ మాట్లాడినాం. యాక్సిడెంట్ అయినాక ఫోన్ చేసినాక ఏమన్నాడు అంటే, జర కలుద్దాము మనం మాట్లాడదాం అది ఇది అంటే, సరే భయ్యా కలుద్దాం అది ఇది అని అన్నాడు. ఇక మళ్ళీ ఫోన్ చేస్తే నేను ఫోన్ చేస్తా భయ్యా జర బిజీ ఉన్నా అన్నాడు. కలవలేకపోయినా. మేమన్నా కలిసి ఉంటే మన శివబాయ్ నేను నానిబాయ్ మేము కలిసి ఉంటే ఇవన్నీ కాకపోతుండే. ఆయనకు ధైర్యం చెప్పేటోళ్ళు లేకుండే వాళ్ళు.
అంటే అన్న, ఈ యాక్సిడెంట్ టైంలోనే చూస్తూ, అంటే చంద్రకాంత్ సార్ని చూస్తూ మన పవిత్ర గారు హార్ట్ స్ట్రోక్తో అలా చూస్తూ చనిపోయారని చెప్పారు కదా, వాస్తవం ఏదంటారు?
వాస్తవం అయితే కదా అన్న, ఆయన అవదం అయితే చెప్పలేడు.
అంటే యాక్సిడెంట్ టైంలో నేను చెయ్యాను, స్కల్కి డ్యామేజ్ అయింది, కొంచెం మర్చిపోతున్నాను కొన్ని, అంటే కోపంగా బిహేవ్ చేయడం ఇలా చెప్తూ ఉన్నారు కదా ఆయన ఇంటర్వ్యూలో, మా యొక్క పర్సన్ ఇంటర్వ్యూలో
అది మాకు తెలియదు అన్న. మేము మాట్లాడితే అయితే మాకు అవన్నీ ఏం చెప్పలేడు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.